వెట్రివేల మురుగనక్క అరోహర. సుబ్రహ్మణ్య స్వామి భక్తులు నన్ను చాలా మంది అడుగుతూ ఉంటారు, ఏమండి మాకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే మాకు చాలా ఇష్టం అండి, భక్తి ఎక్కువే, అయితే మేము ఆయన ఆరాధన చేయాలంటే ఏమిటో మాకు భయం వేస్తుంది, మడి ఆచారం కావాలట, నిష్ఠా నియమం కావాలట, ఏమాత్రం మా మడి ఆచారాల్లో ఏమైనా కాస్త తేడా వచ్చినట్లయితే సుబ్రహ్మణ్య స్వామికి తీవ్రమైనటువంటి కోపం వస్తుంది, అందుకని భయం వేస్తుంది ఆయన ఆరాధన చేయాలంటే అని చెప్పి చాలా మంది దగ్గరికి వచ్చి వాపోతూ ఉంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కోపం కాదు, ఆయనకి ప్రేమ. ఆయనకి తత్వం అంతా కూడా ప్రేమే, ఆయనకి కోపం లేదు, కోపం మన మీద కాదు ఉన్నా, అది బాగా గుర్తుపెట్టుకోండి. ప్రేమ కలిగినటువంటి వాడు అనమాట, మెత్తనైన హృదయం కలిగినటువంటి వాడు ఆయన. ఆయన కావాల్సింది మీ మనస్సు కానీ, మనసులో ఏదో పెట్టుకుని కట్టుకునే మడి మాత్రం కాదు. మడి, ఆచారము, వ్యవహారం ఇవన్నీ కూడా మన ఇంటి వాతావరణానికి, మన ఒంటి వాతావరణానికి సంబంధించినది. ఏ విధంగా సులభం ఉంటే ఆ విధంగా చేసుకుంటాం. కానీ నమ్మడం అనేది మనసుకు సంబంధించిన విషయం. మనసు నిర్మలంగా ఉంటే ఈ పై పై ఏమైనా ఏం అక్కర్లేదు ఆయనకి. కాబట్టి మూలం ఏమిటి? మనస్సు అనమాట. మనసును వదిలిపెట్టేసి మనం కట్టుకునే మడి ఆయన చూస్తాడా? ఒకవేళ అలా కట్టుకుంటే మాత్రం ఆయనకి తెలియదా? ఎవరైనా ఉతికారేసిన బట్ట ఎవరైనా కట్టుకుంటాం, ఆ మాత్రం చెమ్ముళ్ళు నీళ్ళు ఎవరైనా పోసుకుంటాం. ఇది కూడా పోసుకోలేనప్పుడు కాస్త విభూతి పెట్టుకుని అనుష్ఠానం కొనసాగిస్తాం. ఇంతే, ఇంకెందుకు?